మనం ఈరోజు batani chaat చేసుకుంటున్నామండి. రోడ్ సైడ్ ఎలా అమ్ముతారో ఎలా ఉంటుందో టేస్టు సేమ్ ఆ టేస్టుకు తగ్గట్టే చేస్తాను, చేసి చూపిస్తాను. ఇది ఎలా ఉంటుందో మీరు కూడా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుందండి. ఇంట్లో మన ఇంట్లో మనం చేసుకొని తింటే చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా వాళ్ళు బయట ఏం చేస్తారంటే నిమ్మప్పు కలుపుతారు, chaat మసాలా అదేంది వేరే వేరే chaat మసాలాని కలుపుతారు, ఏవేవో మసాలాలు వేస్తారు, అన్నీ టేస్టింగ్ సాల్ట్ వేస్తారు. అలాంటివన్నీ మనం ఏవి కూడా పిల్లలకు పెట్టకూడదు కదా. మన ఇంట్లో మనం కష్టం అనక చేసుకోవాలి, చేసి మన పిల్లలకు పెట్టాలి, మనం తినాలి. అందుకొరకే ఇప్పుడు నైటు బఠానీ నానబెట్టినండి. నానబెట్టి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కొని దాంట్లోనే రెండు చిన్న ఆలుగడ్డలు వేసుకున్నా. నేను కుక్కర్ నాది సిల్వర్ కుక్కర్ అయినందుకు వేరే స్టీల్ గిన్నెలలో పెట్టి పెట్టుకుంటున్నాండి. ఆ కుక్కర్ చేసుకోవద్దు అన్నట్టుగా స్టవ్ వెలిగించిన. ఇప్పుడు కుక్కర్ పొయ్యి మీద పెట్టిన ఒక ఆరు విజిల్లు వచ్చినంత వరకు ఉంచుకుందామండి. అయ్యింది, ఆరు విజిల్లు వచ్చింది, దించేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. ఉడికిందండి. చో కొంచెం నీళ్ళు నీళ్ళు వాటర్ వాటర్ కనబడుతుంది కదా, ఈ నీళ్ళు మనము వేరే గిన్నెలకు ఉంచి పక్కకు పెట్టుకుందామండి. మెత్తగా ఉడికిపోయింది కూడా, కానీ నీళ్ళు ఉన్నందుకు మనకు అట్లా అనిపిస్తుంది. ఆ నీళ్ళలోంచి ఒక పక్కకు పెట్టుకున్నా. దీన్ని మెత్తగా మెలుపుకుంటున్నాను పప్పు గుత్తి తీసుకొని. నా దగ్గర అట్లా చేసేది లేదు కాబట్టి దీంతోనే చేసుకుంటున్నానండి, పప్పు గుత్తితోనే. మొత్తం కూడా మెలిపొద్దు, కొంచెం బఠానీ ఉండాలి, కొద్దిగా ఆలుగడ్డ అక్కడక్కడ ముక్కలు ముక్కలు ఉంటుండాలి. మళ్ళీ ఇప్పుడు ఒక బాండి తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకున్నాను. నూనె పోసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక పావు సగం నూనె పోసుకుంటున్నానండి. నూనె వేడయింది. జీలకర్ర, తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఐదారు తీసుకొని సన్నం తరుక్కున్నానండి. అల్లం ముక్కలు ఒక అంగుళం తీసుకొని అది కూడా సన్నం తరుక్కున్నాను. ఉల్లిపాయలు ఒక కప్పు, ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకుంటేనే ఒక కప్పు ఉల్లిపాయలు అయినాయండి అవి. ఇప్పుడు దీంట్లో టమాటా మీడియం సైజు ఒక రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలు తరుక్కున్నా. అవి కూడా టమాటాలు కూడా చిన్నగానే ఉంటుంది. దీనికి ఏవైనా చిన్న చిన్న ముక్కలే తరుక్కోవాలి. నేను ఒక కప్పు బఠానా తీసుకున్నా, దానికి తగ్గట్టే ఇవి తీసుకున్నా ఉల్లిపాయలు టమాటా. మాడకుండా కలుపుకోవాలి, మాడితే బాగుండదు, పచ్చిగా ఉంటే అది ఉండదు. మంచిగా కలుపుకోవాలి. ఉప్పు సరిపడా, కారము, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు కలుపుకుందాం. అంతా మంచిగా కలిసేటట్టు సిమ్లో పెట్టుకొని మగ్గించుకొని ఉండాలండి ఇప్పుడు, ఎందుకంటే ఆయిల్లో పెడితే మాడిపోతుంది కదా, సరిగ్గా వేగదు. మనం ఇంతకుముందు అది చేసినాం కదా, ఉడికిపోయింది కాబట్టి ఇది ఇంతకుముందు మెలుపుకున్నాం కదా బఠానీ ఆలుగడ్డది, అది వేసుకొని కలుపుకుందామండి. అంత మంచిగా కలిపే కలిసేటట్టు కలుపుకుందాం.
నేను ఇంతకుముందు తీసి పెట్టినా కదా, నీళ్ళు ఎక్కువైనాయి అన్నా కదా, అవే నీళ్ళు వేసుకుంటున్నాను మళ్ళీ ఇప్పుడు. ఉలకవేయలేదా నీళ్ళు, ఉలకవేయద్దు కూడా, మనకు అవి ఉడుకుతాయి కదా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నానండి. తర్వాత కొంచెం క్యారెట్ వేసుకున్నాను, కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. వేసి కొంచెం నిమ్మరసం ఒక చెక్క తీసుకొని అందులో కొద్దిగానే పిండుకుంటున్నాను. మళ్ళీ తర్వాత కొంచెం వేసుకోవాలి నిమ్మరసం, అదే చెక్కలదే సరిపోతుంది దీనికి, ఒక కప్పే కదా. కలుపుకుందాం, నిమ్మరసం వేసినాం కదా, కలుపుకుందాం. నిమ్మరసం వేస్తే వేడి మీద వేస్తే సేదు అవుతుంది అంటారు, కానీ కాదు, ఉప్పు వేస్తాం కదా అందుకొరకు సేదు కాదు. మూత పెట్టేసి దించేసుకుందామండి. ఐదు నిమిషాలు అయింది, దించుకున్నా అండి. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా ఇప్పుడు నేను. ప్లేట్లోకి తీసుకొని మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఇంకా దీనికి చేసుకునేటివి చాలా ఉంటాయి కదా. క్యారెట్ దీంట్లో మీ ఇష్టం వచ్చినవి ఏమన్నా వేసుకోవచ్చు, ముల్లంగి కూడా వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, ఇష్టం. క్యారెట్ కొంచెం ఎక్కువైనా తీయగా అవుతుంది. అలా కాకుండా మనం తీసుకున్న ఒక కప్పుకు నేను ఒక రెండు చిన్న క్యారెట్ తీసుకున్నా. ఉల్లిపాయలు కొన్ని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఎక్కువైనా పర్వాలేదు, ఏం కాదు. ఉల్లిపాయలు కూడా కానీ మొత్తం ఇలా చేసుకుంటున్నా. కొంచెం కొత్తిమీర, పుదీనా రెండు అందులోనే కలుపుకొని వేసుకుంటున్నాను అండి. తర్వాత నిమ్మ చెక్క నిమ్మరసము ఇంతకుముందు వేసుకున్నా కదా, కొంచెం నిమ్మరసం కూడా మళ్ళీ పిండుకుందాము. దాని మీదంగా సేగ వేసుకుంటున్నాండి. సేగు కూడా అంతా కలిసేటట్టు. చిన్నపిల్లలు సేగు చూస్తే చాలా ఇష్టపడతారు కదండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అది అక్కడ చేస్తుంటేనే ఇక్కడ నాకు నాకు అని అడుగుతారండి. ఇట్లా చేస్తే పిల్లలు చాలా బాగుంటుంది. అయిపోయిందండి, రెడీ.